నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈలో ఒక భారతీయ మహిళకు మరణశిక్ష అమలు చేశారు. దీంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. వివరాల్లోకి వెళితే భారతదేశంలోని యూపీ రాష్ట్రం బాందా జిల్లా గొహిరా ముగ్లీ గ్రామానికి చెందిన షహజాది రెండు వేల ఇరవైవ సంవత్సరంలో కిచెన్లో పనిచేస్తూ ఉండగా ఆమె అగ్ని ప్రమాదానికి గురయ్యింది. అనంతరం ఆసుపత్రిలో చేరడంతో ఆమె కోలుకుంది. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఉజైర్ అనే వ్యక్తి ఆమెను యుఏఈలోని అబుదాబికి తీసుకువెళతానని చెప్పి అక్కడ జీవితం బాగుంటుందని చెప్పి ఆశ పెట్టాడు. ఆ మాటలు నమ్మి అతడితో ఆమె భారతదేశం నుంచి వెళ్లడం జరిగింది. ఉజైరు ఆమెను ఆగ్రాలోని తమ బంధువులైన ఫైజ్ నడియా దంపతులకు విక్రయించాడు. వారు ఆమెను అబుదాబికి తీసుకువెళ్లారు. చివరికి ఈ యొక్క వ్యవహారం కోర్టుకు చేరడంతో న్యాయస్థానం ఆదేశాలతో ఫైజ్ నాడియా దంపతులపైన మానవ అక్రమ రవాణా కేసు నమోదు చేశారు. మరోవైపు అదే సమయంలో ఫైజ్ నాడియా దంపతుల బిడ్డల బాగోగులు షహజాదియా గారే చూసుకునేవారు. అనుకోకుండా ఆ బిడ్డ చనిపోవడంతో ఆ దంపతులు ఆమె పైన హత్య ఆరోపణలు మోపారు. అక్కడి దర్యాప్తు బృందాలు ఆమెను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచాయి. షహజాజీ మాత్రం ఔషధాల విషయంలో ఆ దంపతులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతోనే చిన్నారి ప్రాణాలు కోల్పోయినట్లు చెబుతూ ఉంది. కానీ కోర్టు మాత్రం ఆమెకు మరణశిక్ష విధించింది. ఇక యూపీలోని ఆమె తండ్రి షబీర్ ఖాన్ తన కుమార్తెను కాపాడాలని ప్రభుత్వానికి, అధికారులకు విజ్ఞప్తి చేశాడు. తాజాగా ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన అక్కడి జైలు అధికారులు షహజాది చివరి కోరిక ఏమిటని అడగ్గా కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మాట్లాడతానని ఆమె తెలపడం జరిగింది. దీంతో యూపీలోని ఆమె యొక్క కుటుంబ సభ్యులతో వారు మాట్లాడించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాను నిర్దోషినని చెప్పేసి ఆమె కుటుంబం వద్ద కన్నీటి పర్యంతమయ్యింది. తాజాగా ఆమెకు మరణశిక్ష అమలు చేశారు. పొట్ట చేత పట్టుకుని బ్రతుకుదెరువు నిమిత్తం దేశంగాని దేశానికి వస్తూ ఉంటే ఇక్కడికి వచ్చి అనవసరమైన కేసులలో ఇరుక్కొని చాలా మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఆమె ప్రాణం పోయే ముందు రోజు కూడా ఫోన్ చేసి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు నేను ఎటువంటి తప్పు చేయలేదు, నన్ను అన్యాయంగా ఈ కేసులో ఇరికిచ్చారని చెప్పేసి ఆమె కన్నీరైతే పెట్టుకోవడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్ కానీ గల్ఫ్ దేశాలైన ఏవైతే యూఏఈ కానీ ఖతార్ కానీ లేకపోతే ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో ఆయా దేశాలలో కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అన్యాయమైన కేసులలో ఇరుక్కుని ఇలా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారో వీటినన్నిటినీ భారత ప్రభుత్వం పట్టించుకొని ఆ యొక్క కేసులకు పరిష్కారం చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.